Praise the lord. అనుదినం దేవునితో అనే కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామంలో వందనాలు. ఉదయకాలం దేవుని వాక్యం చూసుకుందాం. యెషయా గ్రంథం 9వ అధ్యాయం 2వ వచనం. చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచుచున్నారు, మరణఛాయగల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించును. క్రిస్టియానా నగరంలో క్రిస్మస్ను చాలా ఘనంగా సంబరంగా జరుపుకునేవారంట. ఆ నగరమంతా మంచి మంచి కాంతుల వెలుగులతో చాలా చక్కగా అలంకరించబడి ఉండేదంట. అయితే కొంతమంది దేవదూతలు అనుకున్నారంట, కేవలం ఈ నగరంలో, ఈ పట్టణంలో క్రిస్టియన్స్ అనేటువంటి వాళ్ళు క్రిస్మస్ సంబరమేనా, లేక నిజంగా క్రీస్తును ప్రేమించేవారు ఆ నగరంలో ఉన్నారా తెలుసుకోవాలని పరలోకంలో దూతలు అనుకున్నారంట. అలా నిజంగా క్రీస్తును ప్రేమించి అర్థవంతంగా క్రిస్మస్ను జరుపుకునే వారికి ఒక బంగారు పుష్పాన్ని బహూకరిద్దామని వారు అనుకున్నారంట. అలా క్రిస్మస్ రోజు ఒక దేవదూత క్రిస్టియానా నగరానికి చేరుకున్నాడంట. నగరమంతా ఆహ్లాదంగా పండుగ సంబరంతో నిండి ఉంది. ప్రజలంతా కొత్త దుస్తులు ధరించి అటు ఇటు తిరుగుతూ ఉన్నారు. మొదటగా ఆ దూత రాజభవనంలోకి ప్రవేశించాడంట. ఆ రాజభవనం అంతా అందంగా రంగురంగుల లైట్లతో అలంకరించబడి ఉండడం చూశాడంట. రాజుగారు, రాణిగారు, మిగిలిన మంత్రులందరూ, అధిపతులందరూ చక్కగా క్రిస్మస్ విందును ఆరగిస్తూ ఉన్నారంట. తర్వాత దూత రాజభవనం ద్వారం దగ్గరికి వచ్చాడంట. అక్కడ చాలామంది పేదవారు ఆకలితో అలమటిస్తూ ద్వారం వైపు చూస్తూ ఉన్నారంట. రాజభవనంలో ఉన్నవారు ఏదైనా మిగిలిపోయినటువంటి ఆహారాన్ని వారికి పడేస్తే వారు తిందాము, ఆశ తీర్చుకుందామని వారు ద్వారం వైపు ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ రాజభవనంలో ఉన్నవారు ఒక్కరు కూడా వారికి, పేదవారికి ఆహారాన్ని ఎవరు కూడా ఇవ్వలేదు. ఈ సంఘటన దూతను చాలా బాధపరిచింది. ఆ తర్వాత దూత ఒక సాధారణమైనటువంటి వ్యక్తి ఇంటికి వెళ్ళాడంట. అక్కడ ఉన్నటువంటి వారు అప్పుడే చర్చి నుంచి ఇంటికి వచ్చినారు. చక్కగా పాటలు పాడినారు, ప్రార్థన చేశారు. లోక రక్షణకై యేసు క్రీస్తు ప్రభువారిని ఈ లోకానికి పంపించినందుకు వారు ఎంతగానో దేవుణ్ణి స్తుతించినారు. తర్వాత ఆ తండ్రి అంటున్నాడంట కుమార్తెతో, బిడ్డ, ఈరోజు క్రిస్మస్ రోజున నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు అన్నాడంట. దానికి ఆ కుమార్తె తండ్రితో అంటుందంట, డాడీ, నీవు నాకు కొనిచ్చినటువంటి బట్టలలో కొన్ని, తినుబండారాలో కొన్ని, నువ్వు నాకు దాచుకోవడానికి ఇచ్చినటువంటి కొంత డబ్బును, కేకులను నాతో పాటు చదువుకుంటున్నటువంటి బీద విద్యార్థికి, నా స్నేహితురాలికి ఇవ్వాలి అని అనుకుంటున్నాను అన్నదంట. ఈ జవాబుకు తండ్రికి చాలా సంతోషమేసింది. వెంటనే తన పక్కన ఉన్న తన కుమారుడితో, కుమారుడా, నువ్వు ఈ క్రిస్మస్ రోజు ఏం చేయాలనుకుంటున్నావు అన్నాడంట. దానికి ఆ కుమారుడు అంటున్నాడంట, డాడీ, నేను చాలా కాలం నుంచి దాచుకున్నటువంటి డబ్బును పేదల కొరకు, అలాగే ఆసుపత్రిలో ఉన్నటువంటి రోగుల కొరకు ఖర్చు పెడదామనుకుంటున్నాను డాడీ అన్నాడంట. ఈ జవాబు కూడా తండ్రికి చాలా సంతోషాన్ని ఇచ్చిందంట. తర్వాత భోజన సమయానికి వారిల్లు చాలా మంది బీద అతిథులతో నిండిపోయి ఉందంట. అందరూ చాలా చక్కగా విందు ఆరగించినారు. అందరి ముఖాలు సంతోషంతో వెలిగించబడుతూ ఉన్నాయి.
ఈ దృశ్యాన్ని చూసినటువంటి ఆ దూత చాలా ఆనందానికి గురైపోయాడంట. వెంటనే ఆ దూత ఆ ఇంటిలో ఒక చిన్న గదిలో నిద్రిస్తున్నటువంటి ఆ ఇంటి వారి చిన్న బాలుడి దగ్గర ఒక బంగారు పుష్పాన్ని పెట్టి వెళ్ళిపోయాడంట. ఇదే నిజమైన క్రిస్మస్. మనము కలిగి ఉన్న వాటిని ఇతరులతో పంచుకోవడమే క్రిస్మస్. మన కొరకు మనము కొత్త బట్టలు, పిండి వంటలు, ఆటపాటలతో సందడి చేసేది కాదు, కానీ లేని వారికి, బీద వారికి, రోగులకు, అభాగ్యులకు, అనాథలకు క్రీస్తు ప్రేమను మనం చూపించాలి. అదే నిజమైన క్రిస్మస్. ప్రేమ, త్యాగాన్ని క్రీస్తు ప్రభువారు కలిగి ఉన్నారు. ఆయన లోకాన్ని ఎంతో ప్రేమించినాడు. పాపము ద్వారా, అవిధేయత ద్వారా దేవునితో తెగిపోయినటువంటి సంబంధాన్ని తిరిగి పునరుద్ధీకరించడానికి, మానవులను పరలోకంలో చేర్చడానికి, పాపులను రక్షించడానికి క్రీస్తు ప్రభువారు ఈ లోకానికి దీనునిగా జన్మించినాడు. ఆయన కలువరి శిలువలో మన పాపం నిమిత్తమై కలువరి శిలువలో యాగమైపోయినాడు. ఆయన రక్తంలో కడుగుబడే విధంగా మనుషుల కొరకు ఆయన తన ప్రాణాన్ని బలిగా దారపోశాడు. ప్రేమించినాడు మనుషులను. తన స్వహస్తాలతో చేసుకున్నటువంటి మనిషిని నాశనానికి వెళ్ళడం ఆయనకి ఏమాత్రము ఇష్టం లేదు. పాపులను లోకంలో ఎంతో ప్రేమించి పాపులను రక్షించడానికి, నశించిన దానిని వెదకి రక్షించడానికి క్రీస్తు ప్రభువారు ఈ లోకంలోకి వచ్చినాడు. తన ప్రేమను చాటి చెప్పాడు. అలాగే పరలోక రాజ్యంలో ఆయనకున్న మహిమను, పరలోక దూతలు, కెరూపులు, సెరాపులు ఎంతో ఘనత ఉంది, మహిమ ఉంది, అదంతా కూడా విడిచిపెట్టి త్యాగం చేసి నీ కొరకు నా కొరకు ఆయన దీనునిగా పశువుల పాకలో పుట్టినాడు. ఆయనలో ఉన్నటువంటి ప్రేమను, ఆయన కలిగి ఉన్నటువంటి త్యాగాన్ని మనము కూడా కలిగి అనేకులకు ఆయన ప్రేమను పంచాలి. మన క్రియల ద్వారా క్రీస్తు ప్రేమను, క్రీస్తు త్యాగాన్ని చాటి చెప్పాలి. అదే నిజమైన క్రిస్మస్. పాపి పాపంలోనే జీవించి పాపంలోనే మరణించి నరకానికి వెళ్ళడం ఆయనకి ఇష్టం లేదు. అందుకొరకే మన కొరకు ఆయన తాను ప్రేమ చూపించినాడు. మన కొరకు ఆయన త్యాగం చూపించినాడు. మనము ఆయన ద్వారా పొందుకున్నటువంటి ఆరోగ్యాన్ని, స్వస్థతలను, ఆశీర్వాదాలను, ఐశ్వర్యాలను, దీవెనలను మన కొరకు మాత్రమే మనం సమకూర్చుకోవడం కాదు. ఆయన ద్వారా పొందుకున్నటువంటి మేలులను, దీవెనలను అనేకులకు ఆయన ద్వారా అందేలా చేయాలి. ఆయన మనకు చూపించినటువంటి ప్రేమను, త్యాగాన్ని పొందుకున్నటువంటి మనము అనేకులకు అది అందేలా చేయాలి. మనం కూడా అలాంటి ప్రేమను, అలాంటి త్యాగాన్ని ఇతరుల పట్ల కలిగి ఉండాలనేదే దేవునికి ఇష్టమైన కార్యం. పరలోకంలో ఆయనకున్న మహిమను విడిచి, కెరూపులు, సెరాపులు వేల కొలది పరివారాన్ని విడిచిపెట్టి మన కొరకు రిక్తునిగా ఈ లోకానికి పసి బాలునిగా పశువుల పాకలో జన్మించినాడు. ఎంతో దీనునిగా, ఎంతో దీనునిగా ఆయన పరలోకాన్ని మన కొరకు త్యాగం చేసినాడు. ఆయన మన పట్ల తన ప్రేమను చూపించినాడు. కాబట్టి ఆయన ఇచ్చినటువంటి సమృద్ధిని మనము అనేకులకు పంచి క్రీస్తు ప్రేమను అనేకులకు చాటి చెప్పుటకు ప్రభు మనకు సహాయం చేయనుగాక.
పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మానవులను మీరు ప్రేమించి పరలోకంలో మీకున్న మహిమను ఘనతను వీడి దివి నుండి భువికి మానవునిగా, రిక్తునిగా, దీనునిగా పశువుల పాకలో తగ్గించుకుని జన్మించినారు తండ్రి. మీ ప్రేమకై స్తోత్రం నాయన. పాపము వలన మనిషికి పరలోకపు తండ్రితో తెగిపోయిన బంధాన్ని పునరుద్ధీకరించడానికి ఈ లోకానికి అవతరించిన దేవానికి స్తోత్రం. యుగ యుగాలు మేము నీతో ఉండాలని, పాపము నుండి మమ్మల్ని విడిపించి పరిశుద్ధులుగా చేయడానికి మీరు చేసిన త్యాగాన్ని బట్టి, శిలువలో మీరు కార్చిన రక్తాన్ని బట్టి, మీరు చేసిన బలియాగాన్ని బట్టి మీకు స్తోత్రం నాయన. మీరు మా పట్ల చూపిన ప్రేమ త్యాగాన్ని మేము అనేకులకు చూపి బీదల పట్ల, రోగుల పట్ల దయతో వ్యవహరించి మీ మాదిరిని చూపుటకు క్రిస్మస్ అంటేనే మానవులపై, రోగులపై, బీదలపై, అభాగ్యులపై మీరు కలిగి ఉన్న ప్రేమ త్యాగం అని చాటి చెప్పే కృపను మాకందరికీ దయచేయమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఈ వాక్యం విన్న ప్రియమైన దేవుని బిడ్డలారా, దయచేసి దేవుని వాక్యం అనేకులు విని మేలు పొందే విధంగా దేవుని వాక్యాన్ని షేర్ చేయండి. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రార్థనా అవసరాలను కామెంట్ సెక్షన్లో తెలియజేసినట్లయితే మీ కొరకు ప్రార్థన చేస్తాం. ఈ వాక్యం విన్న మీలో ఇంకా రక్షకుడైన క్రీస్తును ఇంకా తెలుసుకుని వారు ఎవరైనా ఉన్నట్లయితే, ఆయన సొంత రక్షకునిగా అంగీకరించని వారు ఎవరైనా ఉన్నట్లయితే, దయచేసి క్రీస్తు ప్రభువారు మీ కొరకు కలువరి శిలువలో తన ప్రాణాన్ని ధారపోసినాడు. ఆయన రక్తాన్ని గార్చినాడు. ఆయన రక్తంలో కడుగుబడితేనే ఒక పాపికి రక్షణ, నిరీక్షణ, పాప క్షమాపణ, నిత్య జీవం దొరుకుతుంది. ఆయన ఇచ్చే ఉచితమైన రక్షణను స్వీకరించండి. ప్రభు మీ ఆత్మను రక్షించునుగాక. God bless you.